భార్య భర్తలు ఈ మధ్య కాపురంలో ఎక్కువ ఇబ్బందులు, కొట్లాట్లు, కోర్టు కేసులు, డైవర్సులు. ఇప్పుడైతే కొత్త ట్రెండ్ స్టార్ట్ అయింది. భార్య భర్తనో భర్త భార్యను చంపుకోవడం ట్రెండ్, కొత్త ట్రెండ్. సో ఈ ఇద్దరిలో ఎవరి పేరులో 18 నంబర్ ఉన్నా, 1 సూర్యుడు, 8 శనీశ్వరుడు. 1కి 8కి పడదు. ఇంట్లో భార్య భర్తలకు పడదు. స్వాతి అని అమ్మాయిని చంపేసి మూసిలో ముక్కలు కొట్టేశారు, ఆ అమ్మాయి 18. ఒక భర్త నిద్రపోతుంటే భార్య డంబులతో కొట్టింది, శేఖర్, ఆయన 18. మీ పేరులో బలం తెలుసుకోవాలనుకుంటున్నారా? ప్రపంచంలో ఎవరు కూడా మీ పేరులో ఈ నంబర్ ఉంది, ఈ నంబర్ ఉందని ఫీజు కట్టే వరకు చెప్పరండి. సో నేను యాజ్ ఎ సర్వీస్ నేను చేస్తున్నాను. మీ full name, calling name, date of birth. నా పర్సనల్ వాట్సాప్ నంబర్ 9951197198, లేదా స్క్రీన్లో కనిపించే ఏ నంబర్ కన్నా వాట్సాప్ చేయండి, ఒక నంబర్కి చేయండి. మీరు వాట్సాప్ చేసినాక 24 అవర్స్ లోపల రిప్లై వస్తుంది. మీ పేరు బాగుంటే మీరు అదృష్టవంతులు. పేరు బాగలేదు లేట్ చేయకండి, ఇంకొక పేరు ఇంకో పేరు పెట్టకండి. బాగలేని పేరు వెంటనే online appointment or direct appointment తీసుకొని మీ పేరులో ఒక అక్షరం మార్చి అదృష్టం వచ్చేలాగా సెట్ చేస్తాను. బాగలేని వాళ్ళు don't delay. This is my advice. God bless you.